Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హెయిర్ గ్రోత్కి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, హెయిర్ పెరగట్లేదని. దానికి ఒక మంచి టిప్ అయితే చెప్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా న్యాచురల్. అలాగే హండ్రెడ్ పర్సెంట్ త్రీ మంత్స్ మీరు ట్రై చేసినట్లయితే త్రీ మంత్స్లో మీ జుట్టు చాలా పొడవుగా పెరుగుద్ది, అడవిలా దట్టంగా పెరుగుద్ది అనమాట. మీరే చూసి ఆశ్చర్యపోతారు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాము. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా బియ్యాన్ని అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. బియ్యం ఏ రకమైనా సరే పర్లేదు, కొంచెం శుభ్రంగా కడిగి మీరు ఏం చేస్తారంటే శుభ్రంగా కడిగిన తర్వాత తీసుకోండి. రేషన్ బియ్యం అయినా సన్న బియ్యం అయినా సరే ఏ అయినా సరే పర్లేదు. బియ్యం అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట హెయిర్కి. బియ్యం నీళ్ళు అనేవి హెయిర్ గ్రోత్ని పెంచడానికి, హెయిర్ ఊడిపోవడాన్ని రాలిపోవడాన్ని తగ్గించడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. సిల్కీగా కూడా హెయిర్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. త్వరగా మంచి రిజల్ట్ రావడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ మీరు ఒక స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేవి చాలామందికి తెలుసు కదా, మన మాడ మీద ఏమన్నా వేడి ఉందనుకోండి, ఆ వేడిని పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది అలాగే బాగా పెరగడానికి, అలాగే సిల్కీగా పెరగడానికి, అలాగే జుట్టులో ఏమన్నా పోషకాలు తక్కువైనా సరే వాటిని రప్పించడానికి, పోషకాలను అందించడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి మెంతులు బాగా ఉపయోగపడతాయి. అలాగే మెంతుల వల్ల ఏంటంటే హెయిర్ ఊడిపోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు, చక్కగా గట్టిగా ఉంటుంది. అలాగే మందంగా పెరిగేలా చేయడానికి కూడా హెయిర్ అనేది మెంతులు చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మెంతుల్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇది ఏంటంటే లవంగాలు అనమాట. లవంగాలు అనేవి ఒక పది వరకు తీసుకోండి. లవంగాలు కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి. చాలామంది హెయిర్ చూస్తూ ఉంటాం కదా, పొడవు జుట్టు వాళ్ళు యూజ్ చేసేది ఏంటంటే ఎక్కువగా లవంగాలు బాగా యూజ్ చేస్తారనమాట. లవంగాలు యూజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ ఊడిపోకుండా రాలిపోకుండా దట్టంగా పెరగడానికి. అలాగే చాలామంది తెల్ల జుట్టు సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. అదే తెల్ల జుట్టు సమస్యని కూడా ఈజీగా పోగొట్టడానికి కూడా మనకి లవంగాలు అనేవి నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ అనేది చాలా ఒత్తుగా పెరిగేలా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక లవంగాలు బాగా పనిచేస్తాయి. అలాగే నెక్స్ట్ కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి తీసుకోండి. కరివేపాకు కూడా ఏంటంటే ఊడిపోకుండా జుట్టు అనేది బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్కి మంచి సొల్యూషన్ అనమాట కరివేపాకు అనేది. అలాగే తల జుట్టు సమస్యను పూర్తిగా పోగొట్టడానికి, హెయిర్ అనేది ఒత్తుగా దృఢంగా పెరిగేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామందికి హెయిర్ ఊడిపోతూ ఉంటుంది, బాగా ఎక్కువ ఎక్కువ దూకున్నప్పుడల్లా చాలా హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది కదా.
అలా రాకుండా ఉండడానికి, అలాగే తెల్ల జుట్టు సమస్య అనేది పూర్తిగా పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక కరివేపాకు బాగా పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా కరివేపాకును కూడా మీరు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేయండి. కొంచెం అంటే ఒక గ్లాసుడు వరకు వాటర్ పోసేసి మినిమం ఒక వన్ డే కానీ టూ డేస్ కానీ ఖచ్చితంగా నానబెట్టాలన్నమాట. నానబెడితేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక రోజంతా నానబెట్టేసేయండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా నానిపోతాయి అన్నమాట. మొత్తం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నానిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒక నేనైతే కనుక ఒక రోజంతా కూడా నానబెట్టేసాను బాగా. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత మనకి వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. అలాగే ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని వీటిని కావాలనుకుంటే మిక్సీ వేసుకొని పేస్ట్ అయినా సరే మీరు తలకి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకైతే వాటర్ అయితే కావాలన్నమాట. ఫిల్టర్ చేసేసుకొని వాటర్ని తీసుకోండి. ఈ వాటర్ అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. అలాగే దీంట్లోకి ఏం చేస్తారంటే కోకోనట్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ, విటమిన్ ఈ ఆయిల్ కానీ యాడ్ చేసేసుకోండి. ఒక స్పూన్ వరకు బాదం ఆయిల్, లేదనుకుంటే కోకోనట్ ఆయిల్, లేదనుకుంటే విటమిన్ ఈ ఆయిల్ ఒకటి లేదా రెండు క్యాప్సిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నది జుట్టు మొత్తానికి బాగా కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసి ఒక వన్ అవర్ ఉంచుకుని తలస్నానం చేసేయండి మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా. ఇలా వారానికి రెండు రోజులు కానీ ఒకసారి కానీ ఖచ్చితంగా చేస్తే త్రీ మంత్స్లోనే మీ జుట్టు చాలా దట్టంగా పెరుగుతుంది అనమాట. మీరే చూసి ఆశ్చర్యపోతారు. నల్లగా పెరుగుతుంది, ఒత్తిగా పెరుగుద్ది. హెయిర్లో ఉన్న ప్రతి సమస్యను పోగొట్టుకోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.